మీ పేరన్నా?
నా పేరు వెంకటరత్నం.
ఏం చేస్తారన్నా మీరు?
నేను కారు వాషింగ్లో చేస్తాను.
కారు వాషింగ్‌లో చేస్తారు. అంటే ఐదేళ్ల నుంచి చూస్తున్నారు ఈ ప్రభుత్వాన్ని. మంచి అందరికి మంచి చేస్తున్నాను, బటన్ నొక్కి డబ్బులేసాను అందరికీ అని చెప్తున్నారు కదా! ఏమనిపిస్తుంది అసలు ఎలా ఉంది?
బటన్నకు డబ్బులు వేయటం ఈ కాదుగా, ముందు ప్రజల నుంచి ఎక్కడి నుంచి వచ్చింది ఎలక్షన్లు, మందు నుంచి ఎలక్షన్లు వచ్చినాయి.
ఆ!
మళ్ళీ మందే కల్తీ జరిగితే ఇంకా మళ్ళీ ఎలక్షన్లు ఏమొస్తాయి?
హ్మ్.
వచ్చినా కూడా మందు కావాలంటే మంచి మందు పెట్టాలి, తెలంగాణ మందు పెట్టాలి.
హ్మ్.
బ్రాండ్లన్నీ
హ్మ్. అసలు తీసేస్తామని హామీ ఇచ్చాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
తీసేస్తే ప్రభుత్వం ఏం నడిచిద్ది?
ఆ!
ఒట్టిదే ఆ మాటలు. ఎలక్షన్ల ముందు అటు చెప్తారు, తర్వాత మామూలు అయ్యి.
హ్మ్. హ్మ్. మరంటే ఈరోజు రేట్లు పెంచుతూ వస్తున్నారు కదా! ఏంటి పరిస్థితి అసల? మీకు నచ్చినవన్నీ ఇస్తున్నారా? ఏంటి అసల?
మందు చాలా కల్తీ, పది నిమిషాలు ఉంటుంది కిక్కు, తర్వాత మళ్ళీ మామూలే.
ఆ! హ్మ్. హ్మ్.
ఉన్న డబ్బులు పెట్టి మళ్ళీ కొనుక్కొని తాగాలి, లేదంటే నత్తి నత్తి వస్తుంది మాట.
హ్మ్. హ్మ్. అదే.
<laughs> మందే కల్తీ.
హ్మ్. మరి సరిపోతున్నాయన్న మీకొచ్చిన డబ్బులు ఏంటి మరి ఎలాగా?
మళ్ళీ అప్పు చేసుకోవటమే, సరిపోవు డబ్బులు ఏం సరిపోవు.
ఆ! హ్మ్.
ఆరు వందలు వచ్చినాయి అనుకో, ఆరు వందలు మళ్ళీ అయిపోతే ఇక్కడే మళ్ళీ అప్పు చేసుకుని తినాలి.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఈరోజు ఎలా ఉన్నాయి కరెంటు బిల్లులు గాని, బస్ ఛార్జీలు గాని, బయట నిత్యావసర ధరలు గాని ఏంటి పరిస్థితి?
అన్నీ బాగానే పెరిగినాయి, ఏం తక్కువ లేవు.
ఆ! హ్మ్.
తక్కువ చేస్తే బాగానే. ఈసారి TDP వస్తే మాత్రం మంచిగా ఉంటుంది.
హ్మ్. అంటే TDP ఎందుకనుకుంటున్నారన్న మీరు?
అంతకుముందు హయాంలో కూడా బాగానే ఉంది TDP.
హ్మ్.
ఈ జగన్ వచ్చిన కాడి నుంచి మొత్తం సర్వనాశనం అయిపోయింది.
హ్మ్. అంటే ఈరోజు మీ ఇంటికే పంపిస్తున్నాను రేషన్ అని అంటున్నారు కదా!
రేషన్ ఒకటి పంపిస్తే సరిపోద్దా?
హ్మ్.
రేషన్ పోయి తెచ్చుకుంటారు, ఎప్పుడు తెచ్చుకోలేదా?
ఆ!
రేషన్ ఒకటే కాదు, మందు విషయంలో మాత్రం కంపల్సరీ మార్చాలి.
మార్చాలి.
మార్చితేనే ఆయన వస్తాడు, లేదా రాడు.
హ్మ్.
<laughs>
అదే. అంటే ప్రధానంగా అన్న ఆయన పండగ కానుకలేమన్నా ఇస్తున్నారా ఈ ప్రభుత్వంలో? ఏంటి అసలు రేషన్‌లో ఇవన్నీ వస్తున్నాయా? ఏంటి పరిస్థితి?
కానుకలు అవన్నీ ఏం చేసుకుంటారు? కానుకలు ప్రభుత్వం మంచిగా ఉండాలా, పనులు ఎక్కువ ఉండాలా.
హ్మ్. హ్మ్.
పనులు లేవు, ఉద్యోగాలు చేసే ఉద్యోగాలు లేవు, ఏం కంపెనీలు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు ఏం పని చేసుకొని బతుకుతారు? చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలే లేవు.
అంటే మీ పిల్లలకి నేను వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాను, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను అని చెప్తున్నారు కదా!
పిల్లలు పిల్లలకి ఇచ్చిండు, ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు కావాలి కాదు.
ఆ!
ఇప్పుడు పిల్లలకి ఇస్తే అయిపోద్దా? ఉన్న వాళ్ళకి కూడా కావాలి.
హ్మ్.
ఇది మందు ఒకటి మార్చమని చెప్పండి ఆయన జగన్ గారి పాపం, <laughs> ఇక అంతమించి ఏం లేదు.
హ్మ్. అదే. ఏమన్నా అభివృద్ధి చేస్తున్నారా? రోడ్లు గాని ఏంటి పరిస్థితి అసలు?
ఏది ఎలక్షన్ల ముందు చేస్తున్నారు, ఎలక్షన్ లేనప్పుడు ఏం చేయలేదు.
ఆ! హ్మ్.
ఈ ఎలక్షన్లు వచ్చినాయి కానీ దగ్గర పడి చేస్తున్నారు అంతే, ఇంకా అంతమించి ఏమి ఉండదు.
అదే. అన్న మరి విజయవాడ ప పార్లమెంట్‌లో చూసాం. కేశినేని నాని గారు ఎళ్ళిపోయారు కదా వైసీపీకి. ఏమన్నా ప్రభావం ఉంటుందంటారా? ఏంటి పరిస్థితి అసలు?
ఇప్పుడు మన తెలంగాణలో టీ టీఎస్ ప్రభుత్వం ఉంది.
ఆ!
అప్పుడు ఏం చేసిండు కేసీఆర్? నేనే గెలుస్తా నేనే గెలుస్తా అన్నాడు.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ గెలవలేకపోయిండు.
హ్మ్.
అంటే ప్రజలు ఏం చేసుకున్నారు?
హ్మ్.
వద్దు ఈ ప్రభుత్వం మనకని తీసేశారు.
హ్మ్.
ఇది కూడా అంతే ఇది పరిస్థితి.
హ్మ్. అంటే ఈరోజు సిద్ధం అంటూ ఫ్లెక్సీలేస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని.
ఏం ఫ్లెక్సీలు వేస్తే ఏం సుఖం? ఇప్పుడు ఫ్లెక్సీలు వేసుకుంటే సుఖం ఏముంది? ప్రజల్లో చైతన్యం రావాలి, వాళ్ళకి మంచి జరగాలి.
హ్మ్.
మంచి జరిగినప్పుడు నువ్వు వస్తావు, మంచి జరిగినప్పుడు నువ్వేం వస్తావు?
హ్మ్. అంటే రెండు పార్టీలు పొత్తులు పెట్టుకొని వస్తున్నాయి కదా! మరి దోచుకోవడానికి వస్తున్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
పొత్తులు పెట్టుకుంటారు. మరి ఇప్పుడు ప్రజలకు మంచి జరగట్లేదు, జరగనప్పుడు పొత్తులు పెట్టుకుంటారు.
ఆ! హ్మ్.
పొత్తు పెట్టుకోకుండా ఏం చేస్తారు? ఇంకా
హ్మ్. అంటే ఎలా ఉంటది? రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! ఏం చెప్తారు?
కంపల్సరీ TDP వస్తుంది, దాంట్లో మాత్రం ఏం లేదు.
హ్మ్. బాబాయ్ మీ పేరు?
సింహాచలం టాపీ మేస్త్రిని.
ఏం చేస్తారు? టాపీ మేస్త్రి. మరి ఎలా ఉంటుంది? మీకు పనులు ఉంటున్నాయా? ఏంటి పరిస్థితి?
ఏముంటున్నాయండి, ఈ ఇసుక రేట్లు మళ్ళీ పెంచారు.
ఆ!
దానివల్ల చాలా పనులు తగ్గిపోయాయి.
హ్మ్. అంటే మీకు అందుబాటులో రాలేదా ఐదేళ్ళు అవుతున్నా గాని అసల? హ్మ్.
ఫస్ట్లోనే మా స్టార్టింగే మాకు దెబ్బ కొట్టారు.
ఆ!
అప్పుడు ఒక ఆరు నెలలు.
హ్మ్.
తర్వాత తర్వాత ఏదో వదిలేరనేసరికి కరోనా వచ్చింది, అదొక బ్రేకు.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా కొన్నాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ ఇసుక రేట్లు పెరిగి సిమెంట్ పెరిగిపోయి పనులు చాలా తగ్గిపోయాయి మాకు.
హ్మ్. హ్మ్. అంటే గతంలో ఎలా ఉండేది బాబాయ్ మీకు? మీరు పనులు చేసుకోవడానికి?
గతంలో మాకు ఆదివారం కూడా ఖాళీ ఉండేది కాదు.
ఆ! అదే.
అదే ఉన్నమాట. అది
హ్మ్. అంటే ఇప్పుడు రాజధాని ప్రాంతానికి దగ్గరగానే ఉన్నారు మీరు గూడా.
ఉన్నాం కరెక్టే.
హ్మ్.
ఉంటే
అప్పుడెలా ఉండేది అసలు? ఇప్పుడు మూడు రాజధానులను తీసుకొచ్చారు గదా!
ఈ మూడు రాజులు అన్నారు, ఒక రాజధాని కట్టారండి.
హ్మ్.
కట్టారా?
అదే.
మూడు అన్నారు, ఒకటని కట్టారా?
హ్మ్.
అది
అదే. ఏంటి మరి కరెంట్ బిల్లులు ఎలా వస్తున్నాయన్న ఏంటి పరిస్థితి?
అబ్బో మాకు ఒకప్పుడు నూట యాభై రూపాయలు వచ్చింది, ఇప్పుడు ఎనిమిది వందలు వస్తుంది.
హ్మ్. హ్మ్. ఎనిమిది వందలు వస్తుంది.
నూట యాభై ఎక్కడ, ఎనిమిది వందలు ఎక్కడ చూసుకోండి మీరు.
అదే. హ్మ్. మరి మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఆయన గెలుస్తారంటే అయిపోద్దండి.
హ్మ్.
జనాలు మన అందరూ ఓటేస్తే కదా.
హ్మ్. అదే. ఎలా ఉంటదంటారు? రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! ఎలా ఉండబోతుందంటారు?
ఎలాగ ఉండబోతుందంటే ఈ రాజకీయం ఏం చెప్తారండి ఇప్పుడు
హ్మ్. అదే.
జనాల్లోనేంటంటే ప్రతి ఒక్కరూ మా లాంటి లేబరు కూలి చేసుకునే మాత్రం ప్రతి ఒక్కరు ఎవరు కూడా ఓటేయరు,
హ్మ్. హ్మ్. అదే.
అది వాస్తవం.
హ్మ్.
ఎంప్లాయీస్ కూడా చెప్పలేం, చాలా కష్టం అది.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఇంటింటికి మీ సమస్యలు తెలుసుకోవడానికి వాలంటీర్లు వస్తున్నారని చెప్తున్నాడు. ఎమ్మెల్యేలను పంపిస్తున్నానని చెప్తున్నారు కదా!
వస్తానండి, వచ్చి ఏం అడుగుతున్నారు మీకు ఇప్పుడు మాకు ఇల్లు రాలేదని అన్నావా, నెక్స్ట్ ప్రభుత్వం మీకు ఇస్తాం అంటున్నా, మొన్న వచ్చి అంటున్నారు ఆయన ఎమ్మెల్యే గారు విష్ణు గారు.
ఆ! ఆ! మళ్ళీ గెలిచిన తర్వాత ఇస్తామంటున్నారా?
నెక్స్ట్ వచ్చాక ఇప్పుడు కాదంట, నెక్స్ట్ వస్తారు కదా వాళ్ళు, వచ్చినప్పుడు ఇస్తామన్నారు.
ఆ! ఆ! వచ్చినాక ఇస్తామంటున్నారు. అదే.